హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవ్వాలండి. బీరకాయ అండి, బీరకాయ తినక చాలా రోజులు అవుతుందన్నమాట. బీరకాయ మసాలా ఇగురు చేసుకుందాం. సూపర్గా ఉంటుంది అనమాట. సింపుల్గా ఉంటుందండి, ఈజీగా తొందర బాగా అయిపోయిద్ది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. బీరకాయలు ఇగో చూడండి, అసలు బీరకాయలు తినక ఎండాకాలం కదండి, ఏప్రిల్లో మేలో అసలు సరిగ్గా తీసుకొచ్చుకోలేదు బీరకాయలు. ఎందుకంటే ఎంతంత బీరకాయలు వస్తున్నాయి, చిన్న చిన్నగా ఉంటున్నాయి, టేస్ట్ ఉండవు, ఒగరొగరు ఉంటాయని చెప్పేసి తీసుకురావట్లేదు అనమాట. ఇంకా ఈరోజు బీరకాయ తెప్పించాను. పచ్చిశనగపప్పు వేసి మంచి మసాలా బీరకాయ కూర చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఓకేనా? ఇగో చూడండి, సూపర్గా ఉండే బీరకాయలు. బీరకాయలు కట్ చేసి పైన పొట్టంతా తీసి మనం ముక్కలు కట్ చేసుకొని చూపించుతానండి. దీంట్లోకి బీరకాయ మసాలా కూరలకండి బీరకాయలు, టమాటా కట్ చేసి పెట్టుకున్నా, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అనమాట, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం 2-4 రెబ్బలు వెల్లుల్లిపాయ, ఒక అల్లం ముక్క కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అల్లం వెల్లిపాయ స్మెల్ వస్తుంది అనమాట, బాగుండదు. దాంట్లోకి పచ్చిశనగపప్పు అనమాట, ఇలా నానబెట్టి పెట్టుకున్నాను పచ్చిశనగపప్పు. ఇవ్వండి, మనం కూర చేయబోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇలాగ పచ్చిశనగపప్పు ముక్కలు, బీరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను అనమాట. తగినంత ఆయిల్ వేసుకుందాము. బీరకాయ మసాలా ఇగురు కదండి, కొంచెం అంత ఎక్కువే పట్టిద్ది అనమాట. తాలింపు గింజలు వేసుకుంటే బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు. తాలింపు గింజలు వేగినాయి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఉల్లిపాయ వేగుతూ ఉంటుందండి. ఈ లోపండి పుదీనా పచ్చడి చేసుకుందాం. పుదీనా సూపర్గా ఉంది, ఫ్రెష్గా ఉందన్నమాట. పుదీనా శుభ్రంగా కడిగి ఒలిసి కడిగేసి ఆకులు ఇలా పెట్టాను, ఆరబెట్టేసాను అనమాట. ఇది పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పుదీనా పచ్చడి చేసుకుందాం, ఓకేనా? ఇదిగో వేరే బాండీ పెట్టేసాను. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసుకుందాం పుదీనా పచ్చడికి. కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, వేయించుకుందాం. ఇవి ఉల్లిపాయ వేగింది. బీరకాయ కూరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని చక్కగా ఇలా వేయించుకుందాం. బాగా ఎర్రగా వేగితే అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన అంతా పోయిన దాకా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత టమాటాలు వేసుకున్నాం. రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. మళ్ళీ పులుపు ఎక్కువైతే బాగుంటుంది అనమాట. ఇది మూత పెట్టేసుకుందాం, ఉడుకుతూ ఉంటుంది ఉల్లి టమాటా. తగినన్ని మిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఒక రెండు పెద్ద కొంచెం పుదీనా కట్టలు చక్కగా ఇలా వేయించుకుందాం. అసలు కొత్త మిరపకాయలు వచ్చినాయి కదండి, మిరపకాయలు చూడగానే పచ్చడి ఏదన్నా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. అంతలోకి పుదీనా వాళ్ళు వచ్చారనమాట. ఇక తీసుకొని రెండు కట్టలు శుభ్రం చేసేసి చేసుకుంటే బాగుంటుంది. 2 రోజులైనా ఉంటుందండి. చక్కగా ఇలా మాడకుండా వేయించుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లో ఇప్పుడే నువ్వులు వేసుకుంటే బాగుంటుందండి. ఇగో తెల్ల నువ్వులు అన్నమాట, వేసుకుంటే బాగుంటుంది. నువ్వులు కూడా ఎండుమిరపకాయలతోటి చిట్టుపట్లాడేటట్టు వేయించుకుంటే పుదీనా పచ్చట్లో నువ్వులు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. చిట్టుపట్లాడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఈలోపు రవ్వంత చింతపండు నానబెట్టుకుంటాను. ఎండుమిరపకాయలు వేగినాయండి, ఇది వేరే ప్లేట్లో తీసుకుందాం. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి పుదీనా కూడా వేయించుకుందాము. అసలు ఎంత కనిపించింది కానీ మనకి వేయించుకోగానే అంతే అయిద్ది అనమాట, కొంచెం అయిద్ది. బీరకాయ కూరకి టమాటాలు వేసుకున్నాం కదండి, చక్కగా మగ్గుతుంది. పసుపు ఉప్పు వేసుకుందాం. పసుపు ఉప్పు వేసేసి కలిపేసుకొని టమాటాలు కూడా బాగా మగ్గినాయి అన్నమాట. ఆ తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకుందాం దీంట్లో.
ఇలా అంతా కలిపేసేసి దీనిపైన పచ్చిశనగపప్పు కూడా వేసుకుందామండి. బీరకాయతో పాటు ఈ శనగపప్పు కూడా బాగా నానతాయి అన్నమాట, ఉడుకుతాయి అన్నమాట. ఇది ఇలాగా మునక్కాడ ఉంటేనండి మునక్కాడ కూడా వేసుకోవచ్చు అనమాట. మునక్కాడ, కోడిగుడ్డు, లేదంటే ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ ఇవి కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది అనమాట. నాన్ వెజ్ తినేవాళ్ళు బీరకాయ కూరలో నాన్ వెజ్ వేసుకున్న సూపర్గా ఉంటుంది అనమాట. మంచిగా మొత్తం కలిపేసి సిమ్లో మూత పెట్టుకుంటేనండి బాగా కలిసిద్ది అనమాట, ఉడుకుతాయి. అసలు చూడండి, మనం 2 కట్టలు ఆకేసినా కూడాను మొత్తం మగ్గి కొంచెం అయిద్ది అనమాట. కానీ పుదీనా పచ్చడి మనకి హెల్త్కి మంచిది కదండి. కళ్ళుకి కానీ హెల్త్కి కానీ మన ముఖం మీద ఎలాంటి మచ్చలుండా పోతాయి అంటండి. కొంచెం ఒక రోజుకు ఒక కొంచెం ఒక ముద్దలో పెట్టుకొని తిన్నా కూడా ఫస్ట్ ముద్దకి చాలా చాలా మంచిదంట పుదీనా. ఇలాగా మగ్గనిద్దాము. ఇదేమో అన్నీ కలిపేసేసి చక్కగా బీరకాయ, పచ్చిశనగపప్పు, టమాటా ఇవన్నీ వేసుకున్నాం కదండి, మగ్గుతుందన్నమాట. మూత పెట్టేసుకుందాం. సిమ్లో ఉడికించుకుంటేనే ముక్కలు పచ్చిశనగపప్పు కానీ బీరకాయ కానీ చక్కగా ఉడికిద్దండి. సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. బాగా వేగిందండి, ఆఫ్ చేసుకుందాం. ఇలా వేగితే చాలు. మళ్ళీ నల్లగా వేయించుకున్నాం అనుకోండి పచ్చడి కూడాను నల్లగా వస్తుంది అనమాట. అలా కాకుండా ఇలాంటప్పుడు ఆఫ్ చేసుకుంటే అయిపోయింది అనమాట. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈలోపు దీంట్లోనండి చింతపండు ఒక 2 రెబ్బలు చింతపండు వేసుకున్నాను. ఇదిగో ఒక 2 వెల్లుల్లిపాయలు, దీంట్లోనే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా దీంట్లోనే వేసేసుకుంటే మళ్ళీ మనం మర్చిపోకుండా ఉంటాం అన్నమాట. ముందు కొంచెమే వేసుకుందామండి, పచ్చడి సరిపోను. ఏంటంటే మళ్ళీ కష్టమైంది అనుకో బాగోదు, ఆరుతూ ఉంటాయి. ఇక్కడ పుదీనా ఆరుతుంది, అక్కడ ఇక్కడ నువ్వులు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, ఉప్పు, ఎండుమిరపకాయలు ఇవి ఆరుతున్నాయి అన్నమాట. దీని మీదనే కొంచెం కరివేపాకు వేసుకుందాం. గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను పుదీనా పచ్చడి కోసం. మినపప్పు, శనగపప్పు 6, ఎండుమిరపకాయలు 2 బాగా చిటపటలాడేటట్టు వేయించుకోవాలన్నమాట. దీంట్లో పెద్ద ఉల్లిపాయలు ఏం అవసరం లేదు. మీరు నంచుకోవాలంటే బయట సైడ్ పెట్టేసుకొని నంచుకొని తినచ్చు అనమాట.
కరివేపాకు వేసుకుందాం. ఇంగువ కొంచెం వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఈ పచ్చడి మనం తాలింపు వేసుకున్నాం, మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా దీంట్లో వేసేసుకుందాం. బాగా ఇలా కలిపేసుకుంటే ఇలాగా గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. మళ్ళీ పచ్చడి అనేది మాడిద్ది అనమాట. ఆ వేడికే చక్కగా ఈ ఆయిల్ అంతా ఈ తాలింపు అంతా పచ్చట్లో కలిసిద్ది, బాగుంటుంది. ఇలాగా ఓ బాగా ఇలాగా చూడండి ఎంత బాగుందో కొత్తిమీర పచ్చడి అనమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ అసలు అది నిలవ ఉండదు. ఇది అనుకోండి వేడి నీళ్ళు ఒక చుక్క వేసాం కాబట్టి అలాగా ఒక 2-3 రోజులైనా నిలవ ఉంటుంది అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అది పచ్చిమిరపకాయలు వేసుకున్నాం అనుకోండి నిలవ ఉండదు ఈ పచ్చడి. ఈ వేడికే చక్కగా మగ్గిద్ది బాండీలో పెట్టుకుంటే. తర్వాత తీసి వేరే బౌల్లో తీసుకుందాం. చూడండి బాగా కలిసిపోయింది పుదీనా నువ్వుల పచ్చడి అనమాట. ఓకేనా? ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి అనమాట. రెడీ అయింది కదా, సూపర్గా ఉంది. అసలు వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి పెట్టుకొని ఒక్క నేతి చొక్కేసుకొని తింటే అసలు అమృతం అనమాట, అంత బాగుంటుంది పుదీనా పచ్చడి. బీరకాయ శనగపప్పు మసాలా ఇగురు అనమాట. చూసారు కదా, సూపర్గా ఉంటుందండి. అసలు ఏమీ ఏమీ కమ్మన వాసన వస్తుంది బాగా. చూడండి బీరకాయ కూర అనమాట రెడీ అయింది. అన్నం కూడా అయిపోయిందండి. చక్కగా పెట్టుకొని మేము తిని పిల్లలకు కూడా పెడతాం. ఓకేనా? ఈ బీరకాయ కూర అసలు మాకు పెళ్లి భోజనాలలో పెడతారనమాట. ఇలాగా పెళ్లి భోజనాలలో హోటల్ స్టైల్ కూడా అండి. అలాగే మళ్ళీ హోటల్లో చక్కగా ఇలాంటివి పెడతా ఉంటారు, బాగుంటుంది అనమాట. మసాలా కూర కదా, సూపర్గా ఉంటుంది. బీరకాయ తోటి అనేకమైన రకాలు చేసుకోవచ్చండి. సరేనా? నేనైతే ఇవాళ బీరకాయ శనగపప్పు మసాలా ఇగురు అన్నమాట. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకేనా? రైస్లోకి అయితే కమ్మగా ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్. పక్కనుండే బెల్ గంట కొట్టండి. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను, మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.